సిస్టర్స్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మా గుంటూరు స్పెషల్స్ లో ఒక స్నాక్ ఐటమ్ చేసి చూపిస్తాను. అదేంటంటే గుంట పొంగనాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటాయి, బాగా ఫేమస్ కూడా. మీ ఊళ్ళలో ఏ ఏ ఆహార పదార్థాలు ఫేమస్ నాకు చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. ఈ గుంట పొంగనాలు అనేదండి ఆర్థికంగా వెనకబడ్డ చాలా కుటుంబాలకి జీవనోపాధిగా కింద కూడా ఉపయోగపడుతున్నాయండి. చాలా మంది వీధికి ఇద్దరన్నా ఉంటారు. పనులకు అది వెళ్ళొచ్చేవాళ్ళు కూడానండి, పనులకు వెళ్ళొచ్చి సాయంత్రం అయ్యేసరికి కొంచెం దోశ పిండి, పొంగనాల ప్లేట్లు పొయ్యి ఉంటే చాలు పెట్టుకొని అమ్ముతారండి. ఎంతమంది జనం ఉంటారంటే అది తినటానికి చాలా సేల్స్ ఉంటాయి. ఏదో కొంచెం వేడి నీళ్ళకి చన్నీళ్ళ తోడుగా ఆడవాళ్ళు చేసుకునే వ్యాపారాలండి ఇది. అయితే బయట బళ్ళ మీద కూడా బాగా ఫేమస్ అయింది. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉందండి మా గుంటూరులో ఎగ్గేసి ponganalu చేయటం. అది ఎట్లా చేయాలో ఏంటో నేను చేసి చూపిస్తాను, చూసి చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటది. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి తిని చూడండి, అద్భుతంగా ఉంది రుచి మాత్రం. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చేసుకోండి. ముందుగా కావాల్సింది దోశ పిండి. ఈ దోశ పిండి మీరు రెగ్యులర్గా వేసుకునే దోశ పిండి సరిపోతుంది. లేదు కొలత చెప్పమంటారా దోశ పిండికి? 1 మినపగుళ్ళు అయితే 3 బియ్యం పోసుకొని ఓవర్ నైట్ నాననిచ్చి గ్రైండర్లో మెత్తగా ఇట్లా పిండిలాగా చేసుకోండి. ఇప్పుడు అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు బాగా సన్నగా తరుక్కోండి. నేను ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. అవి కొన్ని ఉల్లిపాయ ముక్కలు పక్కన ఉంచుకోండి. అందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి 2, అందులో పావు టీ స్పూను పసుపు, అందులో స్పూను జీలకర్ర, పావు టీ స్పూను తినే సోడా అండి, అంటే బేకింగ్ సోడా అంటారు కదా అది, తగినంత ఉప్పు. మీ టేస్ట్ని బట్టి ఉప్పు వేసుకోండి. చిన్నపిల్లలు ఉన్నారు మంటగా ఉంటుంది అనుకుంటే పచ్చిమిర్చి తగ్గించుకోండి. తినలేరు మా పిల్లలు కారం అనుకుంటే పచ్చిమిర్చి తగ్గించేసుకోవచ్చు. లేదు స్పైసీ ఎక్కువగా తినేవాళ్ళైతే ఈ 2 పచ్చిమిర్చి వేసుకోండి. ఈ దోశ పిండిని బాగా ఈ విధంగా మిక్స్ చేసుకుందాం.
అందులో తగినన్ని వాటర్ పోసుకొని కొంచెం పలచగా చేసుకుందాం. ఈ విధంగా బాగా కలిసే విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోండి. చూడండి, పిండి ఈ విధంగా రావాలి. మరీ పలచగా రాకూడదు, అలాగని పిండి గట్టిగా కూడా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే చాలు. మనం ఈ తినే సోడా ఉప్పు వేసాం కదా, పిండి ఈ విధంగా పొంగుతుంది చూడండి. ఇప్పుడు ఈ కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో 2 ఎగ్స్ కొట్టి పెట్టుకున్నాను. అందులో ఇందాక పక్కా తీసి పెట్టాను చూసారా, ఆ ఉల్లిపాయ ముక్కలు. మీకు టేస్ట్ని బట్టి కారం కూడా వేసుకోండి. నేను అర స్పూన్ కారం వేసాను. తగినంత ఉప్పు. ఇది బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాని మీద గుంట పునుగులకి మూకుడు ఉంటుందండి, ఈ విధంగా ఉంటుంది. ఇది తీసుకొని పెట్టుకోండి పొయ్యి మీద. ఇదేంటంటే ఐరన్ అన్నమాట. మళ్ళా నాన్ స్టిక్లో కూడా వస్తాయి, అవి అయినా బాగానే ఉంటాయండి. దాన్ని మీరు ఆయిల్ తక్కువ వాడేవాళ్ళైతే ఇట్లా బ్రష్తో అప్లై చేసుకోండి ఒట్టిగా. కొంచెం ఆయిల్ తినేవాళ్ళైతే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ వాడుకోండి. మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టబాకండి, మాడిపోతాయి అన్నమాట. సిమ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇందాక కలిపి పెట్టుకున్న దోశ పిండి ఒక్క స్పూను ఈ విధంగా వేయండి. అంత ఫుల్గా వేయకుండా కొంచెం తగ్గించే వేసుకోండిలే, కొంచెం ఎక్కువ పడుతుంది. అన్నిట్లో ఇదే విధంగా వేయండి. ఇప్పుడు అన్నీ ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్గు కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇట్లా ఇలా పిండి తక్కువ వేస్తే చూడండి బాగా వస్తున్నాయి. మనకి బేకింగ్ సోడా వేయటం వల్ల ఈ విధంగా పొంగుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ పైన కొంచెం ఆయిల్ వేసుకొని అన్నిటి మీద ఏ విధంగా అయినా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ తక్కువ వాడాలి అనుకున్న వాళ్ళకి ఆయిల్ వేసుకోకపోయినా పర్లేదు. ఇలా మూత పెట్టేసి కొద్దిసేపు ఉంచుదాము. ఒకసారి ఈ విధంగా మూత తీసి చెక్ చేసుకోండి. ఇవి ఇంకా అవ్వలేదు కొన్ని. ఈ విధంగా అన్నీ టర్న్ చేసి మళ్ళా కొద్దిసేపు వేడయ్యే విధంగా చూడండి, వెంటనే వచ్చేస్తాయి. నాన్ స్టిక్ మీద అయితే ఇంకా బాగా వస్తాయి. ఇది కూడా నేను చాన్నాళ్ళ నుంచి వాడుతున్నాను, అందువల్ల వెంటనే వచ్చేస్తాయండి ఐరన్ దాంట్లో. ఫస్ట్ కొన్నప్పుడు మాత్రం కొంచెం వెంటనే ఊడి రావు. ఈ విధంగా మళ్ళా మూత పెట్టి ఒక్క నిమిషం అలా ఉంచేయండి. ఇప్పుడు మూత తీసి ఇవి వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఒక్క నిమిషం చాలన్నమాట టైము ఇవి కాలటానికి కూడా. చూడండి అడుగును కూడా ఎలా కాగినాయి. ఇదిగోండి అడుగును కూడా చక్కగా కాలినాయి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయండి.
అడుగున కొంచెం ఆయిల్ వేసాం కదండి, అందువల్ల ఊరకనే వచ్చేస్తున్నాయి. ఈ ఐరన్ వాడుకోవటం కూడా అండి, కొన్న వెంటనే వాడుకుంటే అసలు కరెక్ట్గా రావండి. ఏదన్నా ఫ్రై చేసినా బండీలైనా సరే అవి కొంచెం ఆయిల్ వేసి బాగా నానబెట్టుకుంటే ఒక రోజంతా అప్పుడు మనకి వాడుకోవటానికి బాగుంటాయి. ఈ విధంగా ఫోర్క్ వాడితే కనుక బాగా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. అన్నీ ఈ విధంగానే తీసి పెట్టుకుందాం. ఇవి వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటి కాంబినేషన్ పల్లీ చట్నీ అండి. పల్లీ చట్నీతో తింటే అసలు సూపర్ టేస్ట్ అన్నమాట. సర్వింగ్ ప్లేట్లోకి మార్చుకుందాం. చూశారు కదా ఎలా తయారు చేసుకోవాలో. ఇదే విధంగా వండుకొని తిని చూసి ఎంత టేస్టీగా ఉన్నాయో నాకు కామెంట్స్ లో చెప్పండి.
సరే బుజ్జమ్మాయి, చూసారు కదండి చెల్లి చేసిన గుంట ponganalu. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.